అధినాయక గణనాయక విఘ్ననాయక సుస్వర మధుర స్వరాల ప్రణుతి సేయనా.
ఆయన ఆత్మీయ బంధువులు అందరూ ఆయన సంస్మరణ సభకు విచ్చేశారు. మరి ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా మనందరి దురదృష్టం. ఆయన చనిపోయిన రోజు మన మీ సన్మాన సభ ఏ తేదీ జరిగింది మాస్టర్? మీ సన్మాన సభ అంటే 4వ తేదీలో జరిగి ఉండొచ్చు, 28 జరిగింది. ఆ రోజు ఆయన ఎప్పుడూ మాతో రెగ్యులర్ కాంటాక్ట్లోనే ఉంటారు. మీరెవరో నాకు వాట్సాప్లో మీ ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు, కానీ ఆయనకి ఫిజికల్గా ఈ కార్డు ఇవ్వండి అని చెప్పారట. ఆయన పాపం రాత్రి పట్టుకొని వచ్చారు, 7, 7:30 రమణ అని నాకు పట్టుకొని వచ్చాడు ఆ ఇన్విటేషన్. సార్ మీరు ఎందుకు సార్ వచ్చేసారు, నాకు ఆల్రెడీ నాకు వాట్సాప్లో పెట్టున్నారు, నేను కూడా వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చేస్తున్నాను, షూర్ సార్ అని. మరి మీరెందుకు వచ్చారంటే, లేదు రమణ మరి నాకు అప్పచెప్పారు ఆ బాధ్యత, వాళ్ళు చెప్పిన పని చేయకపోతే బాధపడతారు. అంత సున్నితమైన మనిషి ఆయన. ఇన్విటేషన్ కార్డు నాకు తీసుకొచ్చి ఇవ్వాల్సినంత పని లేదు, లేదు ఎవరికి ఇచ్చేసినా నా దగ్గరికి వచ్చేస్తుంది, ఆయనే స్వయంగా రావాల్సినంత అవసరం లేదు ఆ టైంలో. అంటే అక్కడ కేవలం 4-5 రోజుల ముందు, 1 వీక్. ఆ రోజు చనిపోయిన రోజు ముందు అంటే ఫస్ట్ నాకే తెలిసింది అనుకుంటాను, అంటే మా ఇంటికి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు కాబట్టి నాకు తెలిసింది వార్త. తెలిస్తే నేను నమ్మలేదు, అంత వేగం తొందరగా రియాక్ట్ అయిపోవడానికి. నేను గబగబా వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తే, ఇంటి దగ్గరికి వచ్చి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నేను గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టాను. తిరుపతిరావు మాస్టర్కి ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్పాను, సార్ ఇలా జరిగింది సార్, మన చనిపోయారు. ఒక గ్రూప్లో ఒక మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేశాను. ఆ తర్వాత అక్కడ ఒక పావు గంట అరగంటకి ఆయన బాడీని కూడా తీసుకురావడం జరిగింది. తీసుకురా వచ్చిన తర్వాత నేను మరి నాకు నా ఫీలింగ్ ఏంటో తెలియదు, కానీ ఆయన అలా చూస్తూ ఆ ముఖాన్ని కొద్దిసేపు అలా ఉండిపోయాను, అలా చూసుకుంటూ, అరే ఇంతవరకు నేను మనం చూసిన మనిషే కదా ఈయన చనిపోవడం ఏంటి అని అలా ముఖం చూస్తూ అసలు కదలడం లేదు, మెదలడం లేదు, నా కన్ను ఇంకా మారడం లేదు, ఆ ముఖం నుంచి బయటికి రావడం లేదు. అలా ఒక 10 నిమిషాలు ఆ ద్వారం దగ్గర నిల్చుండిపోయి అలా చూశాను. చూసిన తర్వాత ఎందుకో మరి నా మనసు ఆయన డెత్ని యాక్సెప్ట్ చేసేసింది.
ఈయన అదృష్టవంతుడు అని నాకు అనిపించింది. ఆయన వరకు ఆయన విధంగా దురదృష్టమే కాదు, ఆయన భార్య కానివ్వండి, ఆ పక్కింట్లో మా బంధువులు చనిపోతేనే ఆవిడికి ఈవిడికి చాలా సాన్నిహిత్యం అమ్మగారు. ఆమె చావునే ఆమె జీర్ణించుకోలేక పేషెంట్ అయిపోయారు. ఆ పక్కింట్లో మన కాల రామకృష్ణ వాళ్ళ అమ్మగారు, ఆవిడ కూడా ఇలాగే చనిపోయారు సడన్గా, అరగంటలోనే చనిపోయారు. ఆవిడ చావుని యాక్సెప్ట్ చేయలేక ఈవిడ పేషెంట్ అయిపోయింది వీళ్ళ వైఫ్. రమణ ఏంటి సార్ అని అంటే, సార్ ఆవిడ చనిపోవడం కాదు కానీ నాకు పెద్ద బాధ వచ్చింది, ఈవిడ పేషెంట్ అయిపోయింది సార్ అని చాలా బాధపడ్డారు ఆవిడ పేషెంట్. అలాంటి పరిస్థితిలో పాపం నిజంగా ఆవిడ పరిస్థితి చాలా దయనీయం. ఇప్పుడు ఎవరు ఆ లోటుని ఎవరు తీర్చలేరు. వాళ్ళ కుటుంబానికి కూడా.